ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు. హల్లెలూయా. దేవుని యొక్క లేఖనాల్లో హబక్కూకు అనేటువంటి పుస్తకంలో 3వ అధ్యాయం ముందు 2వ వచనంలో, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
వార్త నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము.
యెహోవా సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యము నూతన పరుచుము. హల్లెలూయా.
సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయుము.
సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయము అని జ్ఞాపకం చేస్తున్నాడు. సంవత్సరాలు గడుస్తుండగా దేవుని యొక్క కార్యాలు నూతనము చేయబడతా ఉండాలి. రెన్యూ అంటాడు అక్కడ ఇంగ్లీష్లో. అలాగే సంవత్సరాలు మాకు తెలియచేయని చెప్తున్నాడు. దేవుని యొక్క కార్యాలు మన జీవితాల్లో నూతన పరచబడాలి అంటే మరలా కొత్తది తయారు చేయబడాలి, కొత్తది ఇవ్వబడతా ఉండాలి. ఆ నూతనత్వాన్ని మనం పొందాలి అంటే దేవుని యొక్క లేఖనాల్లో దేవుడు కొన్ని సూచనలు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రవేశించి 2023వ సంవత్సరాన్ని మనం ముగించుకొని 2024వ సంవత్సరంలో మనం ప్రవేశించుండగా, దేవా నీ కార్యములు మా ఎడల నూతనం చేయి, ఈ సంవత్సరం మా సంవత్సరాలు మాకు తెలియచేయని మనం దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు కూడా మనకి కొన్ని మాటలు చెప్తా ఉన్నాడు. ఏంటంటే, నా దగ్గర మీరు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించండి అని చెప్తున్నాడు. కొన్ని జాగ్రత్తలు పాటించాలని చెప్తున్నాడు. దేవుని యొక్క సన్నిధిలో కొన్ని జాగ్రత్తలు మనం పాటిస్తే కానీ దేవుడు మన జీవితాల్లో తన కార్యాలని మరలా నూతన పరచుడు మన జీవితాల్లో. అవేంటని మనం చూస్తూ ఉంటే పౌలు గారు అంటున్నాడు కదా, మొట్టమొదటిగా కొలస్సీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 8వ వచనంలో, ఈ లోక సంబంధమైన ఆచారాలలో మనము నిమగ్నమైపోయే వారంగా మనం ఉండకూడదు అని చెప్తున్నాడు. వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలట. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో, ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్య ఆచారములను అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్థక తత్వ జ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకొను పోవువాడు ఎవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తున్నాడు.
ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్యాచారములు అనగా లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్థక తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకొని పోవువాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేయాలట? మనల్ని ఎవడైనా చెరపట్టి తీసుకొని పోతాడేమో, అలాంటిది ఉండకుండా జాగ్రత్తగా చూసుకోమన్నాడు. దేనికోసమట? ఈ లోక సంబంధమైన మూల పాఠములు, ఈ లోక సంబంధమైనటువంటి ఆచారములు అని చెప్తున్నాడు. ఈ లోకములో చాలా ఆచారాలు ఉన్నాయి.
చాలా మూల పాఠాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనకేం చెప్తాయంటే అవి అలాగ చేయకూడదు, ఇవి ఇలాగ చేయకూడదు, వీటినే మనం పాటించాలి, ఎందుకంటే మన పితరులు చేస్తున్నారు కనుక అని చెప్తా ఉన్నారు. మన పూర్వీకులు జరిగించారు కనుక వాటిని మనం అనుసరించాలని చెప్తా ఉంటారు కొన్ని. కానీ దేవుడు ఇక్కడ చెప్తున్నాడు కదా, ఈ లోక సంబంధమైనటువంటి మూల పాఠాలు మనము అనుసరించకుండా మన జీవితాల్లో మనము దేవుని అనుసరించి నడుచుకునే వారంగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అందుకొరకే మనము కూడా ఎల్లప్పుడూ దేవుని యొక్క సన్నిధిలో ఈ లోక సంబంధమైనటువంటి ఆ మూలమైన పాఠాలు కాకుండా, లేకపోతే మనుషుల యొక్క పారంపర్య ఆచారములు కాకుండా, ఆచారం అనేది దేవుడు చాలా ఖండించాడు. అందుకని ఎఫెసీ పత్రికలో కూడా 2వ అధ్యాయంలో పౌలు గారు 2వ వచనం అంటున్నాడు కదా, ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటుంది అని చెప్తున్నాడు. ఎలాగట? ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకున్నారట. అంటే ఏంటంటే ఆ పైన ఏం చెప్తున్నా అంటే, మీరు వాటిని చేయించు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారికి ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించారట. ఈ ప్రపంచ ధర్మం ఏంటంట? ఈ ప్రపంచ ధర్మము వాయు మండల సంబంధమైన అధిపతికి అవిధేయులుగా చేసేటువంటి వారికి అనుసరించేది, ప్రేరేపించేది అది. కనుక దానిని మనము అనుసరించకుండా మన జీవితాల్లో మనము మరి లోకం ఆచారాలు కాకుండా దేవుడు మనకి సెలవిచ్చినట్లుగా దైవ సంబంధమైనటువంటి కొన్ని వాటిని మనము జ్ఞాపకం చేసుకొని మనం నడుచుకోవాలి, మనం జాగ్రత్తగా ఉండాలి. ఎవడైనా సరే మనల్ని మోసకరమైనటువంటి నిరర్ధకమైన తత్వ జ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని పోకుండానట్లుగా మీరు జాగ్రత్తగా ఉండండి. తత్వ జ్ఞానం, వాక్కు చాతుర్యం ఉంటుంది. కొంతమందికి చాలా చక్కగా మాట్లాడగలుగుతారు. మనం అంటూ ఉంటారు, వాడు నందిని పంది, పందిని నందిగా చేస్తాడు. పంది వేరుగా ఉంటుంది, నంది వేరుగా ఉంటుంది కదా. పందికి కొమ్ములు ఉండవు, నందికి కొమ్ములు ఉంటాయి. పందికి గోపురం ఉండదు, నందికి పైన గోపురం ఉంటుంది. అయితే వారు ఏం చేస్తారంటే మనల్ని పందిని కూడా నంది అనిపిస్తారు, నందిని కూడా పంది అనిపిస్తారు. అంటే వాళ్ళ జ్ఞానము, తత్వజ్ఞానం.
తత్వజ్ఞానం అంటే వాళ్ళకున్నటువంటి ఆ సైకలాజికల్గా మాట్లాడేటువంటి తత్వము, ఫిలాసఫికల్గా మాట్లాడేటువంటి తత్వము మనల్ని వాళ్ళు అవునంటే అవును, కాదంటే కాదనేటట్టుగా చేస్తుంది. అలా చేసినప్పుడు ఏమవుతాయా అంటే మనం దేవుళ్ళో నుంచి తొలగిపోయేటువంటి వారం అవుతాం. కనుక దేవుని యొక్క నూతనమైన కార్యాలు మన జీవితాల్లో జరగమని కోరినప్పుడు ఈ లోక సంబంధమైనటువంటి మరి వాయుమండల సంబంధమైన అధిపతి యొక్క ఆచారాల ప్రకారం కాకుండా పితృ పారంపర్యమైనటువంటి ఆచారాలను పేతురు మాట్లాడుతున్నాడు. ఆ ఆచారాల ప్రకారం కాకుండా మనం దైవ సంబంధమైనటువంటి నియమాల ప్రకారంగా మనం నడుచుకోవాలి. అలా నడుచుకోవాలంటే ఈ లోక సంబంధమైనటువంటి మోసకరమైనటువంటి నిరర్ధకమైనటువంటి తత్వ జ్ఞానము చేత మనము మరి చెరపట్టుకొని పోబడేటువంటి వాడు ఎవడైనా తగిలినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నాడు. రెండోది మనం చూస్తూ ఉంటే అదే పౌలు గారు హెబ్రీ రాసిన పత్రికలో 3వ అధ్యాయము 12వ వచనంలో మనకి జ్ఞాపకం చేస్తున్నాడు కదా. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్లి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి అని చెప్తున్నాడు.
జీవము గల దేవుని విడిచిపోవునట్లు విశ్వాసము లేని దుష్టహృదయము మీలో ఎవనియందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి.
ఏం చెప్తున్నాడు? జాగ్రత్త, బీవేర్ అంటున్నాడు. దేనికోసం జాగ్రత్తగా ఉండాలట? జీవము గల దేవుని విడిచి పోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము, విశ్వాసము లేనటువంటి దుష్ట హృదయము మనలో ఉందేమో అని, లేకపోతే దానిని అనుసరించున్నామా అనేటువంటిది ఒకసారి మనము జాగ్రత్తగా చూసుకోవాలి. దుష్ట హృదయం అంటే చెడ్డ హృదయం అట. అదేం చేస్తుంది? జీవం కలిగినటువంటి దేవుని యొక్క సన్నిధిలో నుంచి మనం పక్కకు తప్పించేదిగా ఉంటుంది. జీవం గల దేవునితో మనం జీవించకుండా మన జీవితాల్లో చెడ్డ మనస్సును కలుగు చేస్తూ ఉంటుంది. అవ్వ ఆదాము దగ్గరికి సాతాను వచ్చి ఏం చేసింది? దుష్ట హృదయాన్ని కలుగు చేసింది. ఏమని? దేవుడి ఫలాలు తినొద్దని చెప్పాడు కదా. అవును చెప్పాడు. చెప్పాడా అని అడిగింది. ఆ మాటకేమన్నారు? అవును చెప్పాడు అన్నారు. చూసారా? ఎందుకు చెప్పాడు తెలుసా? మీరు ఫలాలు తినొద్దని. మీరు ఫలాలు తింటే మీ కన్నులు తెరవబడతాయి, మీరు జ్ఞానవంతులు అవుతారు, మీరు కూడా దేవుళ్ళలాగా అయిపోతారని చెప్పింది.
వెంటనే వాళ్ళకి ఏం కలిగింది? దుష్ట మనస్సు కలిగింది. వాళ్ళ ఆలోచన మారిపోయింది, మనస్సు మారిపోయింది. ఆ మనస్సు మారిపోయి దేవుని యొక్క మరి విశ్వాసము సంబంధమైన దానిలో నుంచి బయటికే వెళ్ళిపోయారు. వెంటనే సాతాను చెప్పినట్టుగా ఆ ఫలాలు సాతాను ఇవ్వగానే వాటిని తీసుకొని వాటిని కొన్నింటిని భుజించి వాళ్ళ జీవితాలు ఏం చేశారు? సాతాను చెప్పినట్టుగానే వాళ్ళు కనులు తెరవబడ్డాయి, కానీ వాళ్ళలో దుష్ట హృదయము చేత దేవునికి దూరస్తులైపోయారు. అలాగా ఏదైనా మన జీవితాల్లో ఉండకుండా మనము జాగ్రత్త పడాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని కార్యాలు మన జీవితాల్లో నూతనపరచబడాలంటే దేవునికి దూరం కాకుండా మనం ఉండాలి అని చెప్తున్నాడు. తర్వాత మరొకటి చూస్తూ ఉంటే రెండవ పేతురు పత్రికలో మొదటి అధ్యాయం 10వ వచనంలో దేవుడు మనతో మాట్లాడుతూ జ్ఞాపకం చేస్తున్నాడు కదా.
సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును
అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి.
నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి. క్రియలు చేయువారైతే ఎప్పుడును తొట్టిల్లరు.
మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడును తొట్టిల్లరు. హల్లెలూయా. ఏమన్నాడండి? మనమట ఏం చేయంట, మనకి దేవుడు పిలుపునిచ్చాడు, దేవుడు మనకు ఒక ఏర్పాటునిచ్చాడు. దేవుడు మనకిచ్చిన పిలుపు ఏదట, అది ఉన్నతమైన పరలోకపు సంబంధమైన పిలుపు అని పౌలు గారు చెప్తూ ఉంటాడు ఫిలిప్పీ పత్రికలో. అది గొప్ప ఆశీర్వాదంతో కూడిన పిలుపు అని చెప్తున్నాడు. కనుక పరలోక సంబంధమైన ఉన్నతమైన పిలుపు దేవుడు మనకిచ్చాడు, అది ఏర్పాటు చేశాడు. దాని పిలుపు ద్వారా మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆ పిలుపు ద్వారా ఏర్పాటు చేసుకొని మనల్ని నిశ్చయం చేసుకున్నాడు, మనం ఆయన పిల్లలంగా. అందువలన ఇప్పుడు దేవుడు మనకిచ్చిన ఉన్నతమైనటువంటి పరలోక సంబంధమైన ఆ పిలుపు మనము జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆ పిలుపు పోగొట్టుకోకూడదు. మనం చెప్పుకున్నాం, ఏం చెప్పుకున్నాము? దేమా అనేవాడు లోకాన్ని ప్రేమించి ఏం చేశాడు? వాడు దేవునిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వాడు విశ్వాసం నుంచి బయటికి వెళ్ళిపోయాడు. దేవుని యొక్క నియమాల్లో నుంచి లోక సంబంధమైనటువంటి ఆచారంలోకి వెళ్ళిపోయాడట. వాడు విశ్వాసము లేకుండా దుష్ట మనస్సు వాళ్ళలోనికి వచ్చేసిందని చెప్పాడు. దేవుడిచ్చిన పిలుపును వాడు పోగొట్టుకున్నాడు. మనం అలా ఉండకుండా జాగ్రత్త పడాలి. అలాగే జాగ్రత్త పడాలంటే దేవుని పిలుపు మనం వింటా ఉండాలి ఎప్పుడు కూడా. దేవుని యొక్క స్వరాన్ని మనము వింటా ఉండాలి ఎప్పుడు కూడా. దేవుని స్వరం వినాలి మనము. దేవుని స్వరాన్ని వినగలిగే చెవులు మాకు దయచే ప్రభు అని మనం దేవుణ్ణి అడగాలి. అందుకనే బైబిల్లో మనకు ప్రకటన చెప్తున్నాడు, ఆత్మ చెవులు గలవాడు ఆత్మ సంఘముతో చెప్పు మాటలు వినుగాక. మనకు చెవులు లేకపోతే దేవుడు చెప్పే ఆ యొక్క మాటలు మనం వినలేము, దేవుని యొక్క పిలుపుని వినలేము.
కనుక దేవుని యొక్క పరసంబంధమైనటువంటి ఉన్నతమైన పిలుపు దేవుడు మనకిచ్చాడు కనుక దానిని వినగలిగేటువంటి సహాయాన్ని మాకు చేయి ప్రభు అని మనం దేవుని దగ్గర మనం వేడుకుంటూ ఉండాలి. అప్పుడే దేవుని కార్యాలు మన జీవితాల్లో నూతన పరచబడతాయి. మరొకటి మనం చూస్తూ ఉంటే అన్నిటికంటే గొప్పది దేవుడు ఎక్కువగా మరి అసహించుకున్నది ఏదయ్యా అంటే మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో, చిన్నపిల్లలారా విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండండి. హల్లెలూయా. ఏం చెప్పాడు? ఏం చెప్తున్నాడండి? చిన్నపిల్లలారా విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే విగ్రహములు అనేవి దేవునికి అసహ్యాన్ని కలుగు చేసినాయి. విగ్రహములు అనేవి దేవుని మహిమని దొంగిలించినవి. విగ్రహములు అనేవి దేవునితో మనకున్న సంబంధాన్ని తీసివేసినాయి. దేవుడు ఇశ్రాయేల్ని విమోచించి ఐగుప్తులో ఉంచి బయటకు తీసుకొని వచ్చి వారు 430 సంవత్సరాలు అక్కడ ఉంటే సుమారుగా 280 సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. 280 సంవత్సరాలు బానిసలుగా ఉన్నటువంటి వారు బానిసత్వంలో పనిచేసినటువంటి ఆ పనికి వాళ్ళు ఏమి కూడా జీతం ఇవ్వలేదు. అయితే దేవుడు ఏం చేశాడు తెలుసా? వాళ్ళు కష్టపడ్డ దానికి ఫలితముగా వాళ్ళ జీవితాల్లో ఏమిచ్చాడు? వాళ్ళ కష్టానికి ఫలితాన్ని ఇచ్చాడు. దేవుడు బంగారాన్ని, వెండిని, అనేకమైన వాటిని దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. వాటినన్నింటిని కూడా వాళ్ళు పోగు చేసుకొని వచ్చిన తర్వాత మోషే దేవుని పిలుపు విని కొండ మీదకి వెళ్తే దేవుని యొక్క ఆ యొక్క ఆజ్ఞను తీసుకురావడానికి వెళ్ళినప్పుడు కింద ఉన్నటువంటి వీళ్ళందరూ ఏం చేశారు? మోషే అనేవాడు ఏమైపోయాడో మాకు తెలియదు, మమ్మల్ని తీసుకొచ్చిన వాడు నాయకుడు ఏమయ్యాడో మాకు తెలియదు, కాబట్టి మమ్మల్ని తెచ్చినటువంటి ఆ యొక్క నాయకుడు లేడు కనుక ఇప్పుడు ఏం చేయాలన్నాడు? మాకు ఒక నాయకుడు కావాలి కనుక మాకు నాయకుడు ఎవడంట, మాకు విగ్రహం కావాలని కోరుకున్నారు. వారు తెచ్చిన బంగారం అంతా కూడా ఏం చేశారు? అహరోనుకి ఇస్తే అహరోను మంటలో వేసి దాన్ని మూసపోసినప్పుడు అది ఒక దూడగా తయారైంది. ఒక దూడకి మూసపోసి, ఎందుకంటే ఆ యొక్క పశువులు అనేవి వింతైన ఆకారాలతో కూడినటువంటివి, పశువుల ఆకారాలతో కూడినటువంటి దేవుళ్ళు దేవతలు ఐగుప్తీయులకు ఉన్నారు. వాళ్ళు 430 సంవత్సరాలు అక్కడ ఉండి వాటిని చూశారు కాబట్టి అదే పోతని పోసి ఆ విగ్రహాన్ని తయారు చేసుకొని దేవుని యొక్క ఆజ్ఞను తీసుకొని మోషే కిందకు వస్తూ ఉన్నప్పుడు ఏమైంది? వారు ఆ యొక్క శబ్దాలు చేసుకుంటా నాట్యమాడుతూ ఉన్నారట.
మోషే వస్తా వస్తా కిందకు వస్తూ అంటున్నాడు యెహోషువతో, యెహోషువా ఏమిటా శబ్దం, శృంగ ధ్వని ఏంటి? సంతోషంతో గంతులేసే ధ్వని అది. ఏంటంటే పాలెంలో ఏదో గలబిలి జరుగుతుందయా అని చెప్పాడు. కిందకు వచ్చి చూసేలేకే దూడను తయారు చేసుకొని ఇదే మాకు దేవుడు, ఇదే మాకు నాయకుడు, వీడే మమ్మల్ని నడిపించేవాడని వానికి బలులిచ్చుకుంటా, వానికి నైవేద్యాలు ఇచ్చుకుంటా, వానికి మరి వాళ్ళ పిల్లల్ని బలి అర్పిస్తూ భయంకరమైనది చేశారు. అందుకని దేవుడు వాళ్ళందరినీ కూడా సంహరించేశాడు. కాబట్టి దేవుని ఆశీర్వాదాలు వాళ్ళకి ఇవ్వాలనుకున్నాడు, కానీ వాళ్ళు పొందలేకపోయారు. అందుకని దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, విగ్రహముల జోలికి పోకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. చివరగా మనం చూస్తూ ఉంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయం 12వ వచనంలో, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 12వ వచనంలో, తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకోవాలి.
తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా
నేను చెప్పుకున్నాం ఈ మాట కదా. నిలచున్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే సాతాన్ అనేవాడు మన కాళ్ళ కింద నుంచి మెల్లగా దాన్ని తోవేస్తూ ఉంటాడు మట్టిని. సముద్రం ఒడ్డు నుంచి మనకు ఏమవుతుంది? ఆ నీళ్లు రాగానే కింద ఉన్న ఇసుక కొట్టుకొని వెళ్ళిపోద్ది. ఆ ఇసుక కొట్టుకొని వెళ్ళిపోగానే ఏమవుతాం మనము? తూలిపోతాం. అలాగ తూలిపోకుండా మనం ఉండటానికి దేవుడు ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, మనము పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. పడిపోయామంటే తిరిగి లెగటం అనేది కొంచెం కష్టమైంది. పడిపోయిన తర్వాత దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు మన జీవితాల్లో, దేవుని కార్యాలు తిరిగి వాటిని మళ్ళా రెన్యూ చేయాలంటే, దేవుడు మళ్ళా వాటిని నూతనపరచాలంటే కొంచెం కష్టమైన పని. అందుకొరకే ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకు ఆజ్ఞాపిస్తున్నాడు కదా, ఈ లోక సంబంధమైన పితృ పారంపర్యమైనటువంటి ఈ యుగ సంబంధమైనటువంటి వాయు సంబంధమైనటువంటి దేవతల యొక్క ఆచారాలు పాటించే వారం కాకుండా దేవుని యొక్క ఆజ్ఞలను తట్టు మనం తిరగాలి. అలాగే విశ్వాసము లేని దుష్టమైన మనస్సు సాతాన్ అనేవాడు మన జీవితాల్లో కలుగు చేయకుండా వాడికి దూరంగా ఉండాలి. అలాగే దేవుడు ఇచ్చిన ఉన్నతమైనటువంటి పరలోక సంబంధమైనటువంటి ఆ యొక్క పిలుపును మనము జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకొని ఆ పిలుపులో మనం జీవించాలి అని చెప్తున్నాడు. తర్వాత విగ్రహముల జోలికి వెళ్లకుండా మనల్ని మనము దేవుని సన్నిధిలో పవిత్రపరచుకోవాలి.
చివరగా మనం నిలుచున్నాము కనుక నిలుచున్నవాడు పడిపోకుండా తనను తాను జాగ్రత్తగా చూసుకోవాలి. మనం పడిపోకుండా ఉంటేనే కానీ దేవుని సంబంధమైనటువంటి ఆశీర్వాదాలను మనం పొందలేము. ఆ ఆశీర్వాదాలు పొందాలంటే, దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేయాలంటే మనము ఎల్లప్పుడూ కూడా నిలబడి ఉండాలి. అందుకనే మరి యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతూ చెప్తాడు కదా, నా కుమారుడా నువ్వు లేచి నిలబడి, నేను నీతో మాట్లాడాలంటాడు. నువ్వు లేచి నిలబడి నీతో మాట్లాడాలి. దేవుడు నీతో మాట్లాడాలంటే, దేవుడు ఆయన కార్యాలని జీవితంలో నూతనపరచాలంటే మనం నిలబడి ఉండాలి. ఆయన సన్నిధిలో నిలుచుంటే ఆయన మనతో మాట్లాడతాడు. ఆ మాటలు మన జీవితాలకి ఆశీర్వాదాన్ని, దీవెనలు, మేలును కలిగిస్తాయి. కనుక అలాంటి కృప దేవుడు ఈ నూతన సంవత్సరంలో మనకు అనుగ్రహించి దేవుని యొక్క కార్యాలు మన జీవితాల్లో నూతనపరచబడేటట్లుగా మన జీవితాన్ని మనం ముందుకు నడిపించుకుందాము. దేవా, నీ కృపను మాకు దయచేయి తండ్రి అని ప్రభువులో మనము దేవుని దగ్గర ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచి ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క ఆశీర్వాదాల కొరకు ఎదురు చూద్దాం. అందరు తల వంచండి, ప్రార్థన చేసుకుందాము.